ప్రతి ఒక్క వాహనదారుడు ఇప్పుడు నేను చెప్పబోయే విషయాన్ని తెలుసుకొని ఉండాలి. సో నేను మీ నాగలక్ష్మి. ఈరోజు ఒక మంచి ఇంపార్టెంట్ టాపిక్తో మీ అందరి ముందుకు వచ్చేస్తున్నాను. ఈ వీడియోని తప్పనిసరిగా సేవ్ చేసి షేర్ చేయగలరు. ఈ రోజుల్లో వాహనం లేని వాకిలి ఉందా చెప్పండి? సో మీరు సేఫ్గా ఉండాలంటే ఒక విషయాన్ని మీరు ఖచ్చితంగా తెలుసుకొని ఉండాలి. మీ వాహనానికి టైర్ ఉంటుంది కదండి, ఆ టైర్ గరిష్ట వేగ పరిమితి ఎంత అనేది మీకు ఎలా తెలుస్తుంది? సో ఇప్పుడు నేను చెప్పబోతున్నాను, ఖచ్చితంగా నోట్ చేసుకోండి. మీకు టైర్ మీద ఒక కోడ్ కనిపిస్తుంది. ఆ కోడ్లో ఒక చివరి అక్షరం ఆ టైర్ యొక్క వేగ పరిమితిని సూచిస్తుంది అనమాట. సో మొట్టమొదటిగా మనం ఎల్ అనే అక్షరం కనుక మీరు గమనించినట్లయితే 120 కిలోమీటర్ పర్ అవర్ అని సూచిస్తుంది. సో తర్వాత నెక్స్ట్ వచ్చేసేసి ఎన్ కనిపిస్తే 140, అలాగే పి అయితే 150, క్యూ అయితే 160, ఆర్ అయితే 170, ఎస్ అయితే 180, టీ అయితే 190, హెచ్ అయితే 210, అలాగే వి అయితే 240, అలాగే డబ్ల్యూ అయితే 270, అలాగే వై అయితే 300 kilometre per hour. So మీ టైర్ యొక్క వేగ పరిమితిని ఈ విధంగా డిస్క్రైబ్ చేయబడింది. ఇంతకు మించి గనక మీరు లిమిట్ దాటినట్లయితే టైర్ బద్దలయ్యి ప్రమాదం జరిగే అవకాశం ఉంది. కాబట్టి ప్రతి ఒక్కరూ ఈ విషయాన్ని తెలుసుకోవాలి. మీరు సేఫ్గా ఉంటూ అదర్ రోడ్ యూజర్స్ కూడా సేఫ్గా ఉంచే బాధ్యత మీ పట్ల ఉంది. కాబట్టి ఇది ప్రతి ఒక్కరూ తెలుసుకొని ఆచరించి పాటించండి. Thank you. నమస్తే.